నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. యువ నాయకులు మురళీనాయుడు ఆధ్వర్యంలో డప్పు దరువులతో ఇంటి నుండి మార్కెట్ మీదుగా వైఎస్ఆర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. బుట్టా రేణుకకు ఘనస్వాగతం పలికి గజమాలతో సన్మానించారు. ఈ సందర్భంగా బుట్టా రేణుక మాట్లాడుతూ, ఎమ్మిగనూరు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బీసీ మహిళ అయిన నాకు ఎమ్మెల్యే అయ్యే అవకాశం జగనన్న నాకు ఇచ్చారని, ప్రజలంతా నాకు ఒక అవకాశం ఇస్తే ఖచ్చితంగా మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందామని, నేను రాజకీయాలకి వచ్చింది డబ్బు కోసం కాదని, నాకు వ్యాపారం చేసుకోవాలంటే వేరే దారులు చాలా ఉన్నాయని, కానీ మీకు సేవ చేయడానికే రాజకీయాలకు వచ్చానని అన్నారు. పదమూడున జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల మాజీ సర్పంచ్ నాగేష్ నాయుడు, రవికుమార్ నాయుడు, మండల యూత్ అధ్యక్షులు బందినవాస్, సుధానాయుడు, దొరబాబు నాయుడు, మన్సూర్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జన ప్రవాహంలో గోనెగండ్ల మునిగిపోయిందని అంత ఆనందంగా ఉంది. వైఎస్ఆర్సీపీ అంటే ఆ అభిమానం, ఆ ప్రేమ, ఆ ఆప్యాయత ఇక్కడ మీ మధ్యలో కనిపిస్తుంది. ఈరోజు ఎన్నికల సందర్భంగా మీ ముందుకు రావడం జరిగింది. మే పదమూడవ తేదీన మనకు ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఆ రోజు మళ్ళీ ఒకసారి మన ప్రియతమ నాయకుణ్ణి వైఎస్ జగన్మోహన్ రెడ్డిను ముఖ్యమంత్రి చేసుకోవాలి. ఆ ఆవశ్యకత ఎంతో ఉంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనంత విధంగా సంక్షేమాభివృద్ధి చేశారు. ప్రతి పేద ప్రజలను, బడుగు బలహీన వర్గాలను ఆయన ఆదుకుంటూ, ప్రతి ఒక్కరికి అండగా ఉంటూ, ఆర్థికంగా పేదవారిని అందరికీ బలోపేతం చేస్తూ ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకొని వచ్చిన మహా మహా గొప్ప నేతగా, ఒక మంచి మనసున్న నేతగా ఈ రోజు జగనన్న నిరూపించుకున్నాడు. ఐదు సంవత్సరాల ఆయన పరిపాలన అద్భుతమైన పరిపాలన. ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలని అందిస్తూ, కరోనా కష్టకాలంలో కూడా మనందరికీ అండగా ఉండి మంచి వైద్యాన్ని అందించి, ఆ రోజు మనల్ని కూడా ఆదుకొని మంచిగా అందరికీ సంక్షేమ పథకాలను అందించిన వ్యక్తి మన జగనన్న. ఈ రోజు చిన్న పిల్లలకి విద్య, పెద్దవారికి వైద్యం, ఈ విధంగా విద్య వైద్యంలో రెండిట్లో కూడా ఒక వినూత్న.
నూతనమైన మార్పును తీసుకొని వచ్చాడు. చిన్నపిల్లలకి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అని నాడు నేడు కింద వారు ఎక్కడ వెళ్ళినా అనర్గళంగా ఇంగ్లీష్ లో మాట్లాడేలాగా, ఏ దేశానికి వెళ్ళినా ఏ రాష్ట్రానికి వెళ్ళినా ఆ కాంపిటీషన్ ని తట్టుకునే విధంగా ఈ రోజు మన పేద విద్యార్థులని ఒక ఉన్నత స్థాయికి ఎదిగేలాగా జగనన్న చేస్తున్న ప్రయత్నం మరి మనం అందరం కూడా హర్షించాలి. ప్రతిపక్షాలు ఎప్పుడూ విమర్శిస్తూనే ఉన్నారు. జగనన్న చేసే ప్రతి పనిని విమర్శిస్తూ వస్తున్నారు. ప్రతి దానికి కోర్టుకు వెళ్లి అడ్డుపడుతూనే ఉన్నారు. అయినా కూడా జగనన్న మాట చెప్పిన తరువాత మాట మీద నిలబడే వ్యక్తి, అదే మనస్తత్వంతో ముందుకు పోతూ ఒక మంచి పరిపాలన అందించిన వ్యక్తి. ఈ రోజు టీడీపీ టీడీపీ పార్టీ వాళ్ళు ముందుకు వచ్చి జరగని ఏదైతే సాధ్యం కాని హామీలు ఈ రోజు ఇస్తున్నారో, మనం ఇస్తున్నప్పుడు సంక్షేమ పథకాలు అప్పుడు అన్నారు రాష్ట్రం అప్పుల పాలవుతుందని. ఈ రోజు మనకంటే ఎక్కువ సంక్షేమ పథకాలను తీసుకుని వస్తున్నారే, మరి అది ఎక్కడి నుంచి వస్తుందో వారు ఒక్కసారి ఆలోచించుకోవాలి. అబద్ధపు హామీలతో ఈ రోజు సాధ్యం కాని హామీలన్నీ మన ముందుకు తీసుకొని వచ్చి అబద్ధపు హామీలతో ప్రజలను మభ్యపెట్టే విధంగా మన ముందుకు వస్తున్నారు. అందరూ ఒక్కసారి ఆలోచించండి మా జగనన్న ఒక్కటే చెప్తాడు, సాధ్యమైనదే చెప్తాను, చెప్పిందే చేసి చూపిస్తాను అని. ఈ విధంగా ఒక మంచిగా, ఒక నిజాయితీగా, ఒక అవినీతి లేని పరిపాలన మనందరికీ అందిస్తున్న జగనన్నను మనమందరం కూడా ఈ రోజు మళ్ళొక్కసారి ముఖ్యమంత్రి చేసుకొని మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు భవిష్యత్తు బంగారు బాట వేసుకోవాలి అంటే మరి మనకు జగనన్నే రావాలి. అబద్ధపు మాటలతో మోసం చేసే వాళ్ళు మనకు వద్దు. నిజాయితీగా పరిపాలించే వాళ్ళు, పేద ప్రజలకు అండగా ఉండే వాళ్ళే ఈ రోజు మనకు కావాలి. మరి ఈ రోజు ఎస్ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు అంటూ అందరికీ సమన్యాయం చేస్తూ ముందుకు వెళ్తున్న జగనన్న, అదే సామాజిక న్యాయంలో నేనే మీకు నిదర్శనం. ఒక బీసీ మహిళనైన నన్ను ఈ రోజు ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా తీసుకుని వచ్చారు. ఎమ్మిగనూరు చరిత్రలోనే ఒక బీసీ మహిళా అభ్యర్థి, నేను మొట్టమొదటి మహిళా అభ్యర్థిని. అంతేకాకుండా మీరందరూ ఆశీర్వదిస్తే మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా కూడా మీ ముందుకు వచ్చి మీ అందరికీ సేవ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తారని ఆశిస్తూ, మరి ఈ రోజు ఎంపీగా ఐదు సంవత్సరాలు ఏడు నియోజకవర్గాలలో పనిచేశాను. ప్రతి నియోజకవర్గానికి న్యాయం చేశాను. ప్రతి నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేశాను. పార్లమెంట్ లో మాట్లాడి మన నియోజకవర్గానికి కావాల్సిన నిధులన్నీ కూడా నేను తీసుకుని వచ్చాను. ఆ విధంగా పనిచేశాను.
మరి ఈ రోజు ఎమ్మిగనూరు అసెంబ్లీ నియోజకవర్గానికి కూడా తప్పకుండా ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని మీ అందరికీ తెలియజేస్తూ ప్రతి సమస్యని కూడా పరిష్కరించుకుందాం. ప్రతి సమస్యను కూడా నేను మీ అందరితో ఉండి, మీ తోడుగా ఉండి, మీ ఆడబిడ్డగా ఉంటూ మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి దానిలో కూడా మన అభివృద్ధిలో ముందుకు పోదాం. ప్రతి సమస్యను పరిష్కరించే విధంగా నేను కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ, మరి గోనెగండ్ల ప్రజలందరికీ కూడా పేరు పేరున పేరు పేరున నమస్కరిస్తూ, అభ్యర్థిస్తూ, ఫ్యాను గుర్తుకు ఓటు వేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. అలాగే సీఎం గా మన జగనన్నను గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ జగనన్నను సీఎం చేసుకుందాం, నన్ను మీ ఎమ్మెల్యేగా ఆశీర్వదిస్తారని ఆశిస్తూ, మరి మే పదమూడవ తేదీన పోలింగ్ బూత్ లో రెండు మిషన్లు ఉంటాయి. ఒకటి ఎంపీ అభ్యర్థి అయిన బివై రామయ్య అన్నకు, ఇంకొకటి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన బుట్టా రేణుక నాకు. ఈ రెండు కూడా ఫ్యాను గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ, గోనెగండ్ల ప్రజల ఘన స్వాగతానికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.